అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం క్రమశిక్షణ అనే టాపిక్ గురించి మాట్లాడుకుందాం. క్రమశిక్షణ అంటే చేయవలసిన పనిని సరైన సమయంలో నీతి మార్గంలో బాధ్యతగా చేయడం. విద్యార్థులకు క్రమశిక్షణ చాలా అవసరం. ప్రతి శిక్షణ కేవలం విద్యార్థులకే కాదు, ప్రతి మనిషికి అవసరం. అయితే అది విద్యార్థి దశలోనే అలవాటు పడాలి. క్రమశిక్షణను అలవాటు పరుచుకోవడానికి విద్యార్థి దశే ముఖ్యమైనది. ప్రాథమిక విద్యను అభ్యసించే సమయం నుండి మంచి అలవాట్లు, చక్కని క్రమశిక్షణ అలవాటు చేసుకోవాలి. ఒకసారి క్రమశిక్షణ రాహిత్యతను అలవాటు పడితే పెద్దయిన తరువాత మారడం చాలా కష్టం. అందుకే మన పెద్దలు అన్నారు, మొక్కై వంగనిది మానై వంగునా అనే సామెతను. క్రమశిక్షణ లేని వ్యక్తి ఎంత గొప్ప ప్రభావవంతుడైనా ఉపయోగం లేదు. కోట్ల మంది హృదయాలను బలంగా ప్రభావితం చేసే సినిమా రంగంలో ఎంతో ప్రభావవంతులైన పేరు తెచ్చుకున్నప్పటికీ, కుటుంబ నేపథ్యం బాగున్నప్పటికీ వ్యక్తిగత క్రమశిక్షణ లేకపోవడం వల్ల చాలా బాధలు పడ్డారు. సమాజానికి నష్టం కలుగజేసే వ్యక్తి ఎంతటి కళాకారుడైనా, ఎంత ప్రముఖ వ్యక్తి అయినా ప్రజలు వారిని తిరస్కరిస్తారు. సమాజానికి హితవు చేసే వ్యక్తిని నెత్తిన పెట్టుకొని పూజించినట్లే సమాజానికి చెడు చేయడానికి సమూలంగా పీకి పారేస్తుంది సమాజం. Talent, discipline, hard work ఉంటే మనిషి ఉన్నత వ్యక్తిగా రాణిస్తారు. ఉదయాన్నే నిద్రలేవడం, బ్రష్ చేయడం, స్నానం వంటి పనులు చక్కబెట్టుకొని టైం ప్రకారం స్కూల్కి తయారవడం, ఏ హోంవర్క్ ఆ రోజే చేయడం, తల్లిదండ్రులతోనూ పెద్దలతోనూ మాట్లాడేటప్పుడు వినయ విధేయతలతో మాట్లాడడం, పనిని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఏ పనిని ముందు చేయాలి, ఏ పని వెనక చేయాలి, ఏ పని చేయడానికి ఎంత సమయం పడుతుంది, ఆ పని ఇప్పుడున్న సమయంలో చేయడానికి సమయం సరిపోతుందా లేదా అనే టైం టేబుల్ వేసుకోవడం కూడా క్రమశిక్షణలో భాగమే. పెద్ద క్లాస్ వాళ్ళు పరీక్షలకు టైం టేబుల్ ఫాలో అయినట్లు చిన్న క్లాస్ పిల్లలు రోజువారీ పనులకు సమయాన్ని విభజించుకోవడానికి పాటించాలి. విద్యార్థులు సరైన టైం టేబుల్ పాటించేలా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు చక్కటి గైడ్లైన్స్ ఇవ్వాలి. క్రమశిక్షణ వలన ఒక వ్యక్తి తన జీవితంలోనే అతిపెద్ద సామాన్యమైన దశ నుంచి అత్యున్నతమైన దశ దాకా వెళ్ళగలుగుతాడు. నాకు అన్నీ నేర్చుకోవాలనుంది కానీ టైం లేదు.